హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. మనం ఏ పండగకైనా ఎక్కువగా భక్ష్యాలు చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఉగాది పండగకైతే కంపల్సరీ చేసుకోవాల్సిందే. సో అలాంటి భక్ష్యాలు అనేవి ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయిపోయే విధంగా ఏ ఏ పప్పు కూడా నానబెట్టి రుబ్బి చేయాల్సిన అవసరం లేకుండా ఫాస్ట్గా అయిపోయే విధంగా మీకు చేసి చూపించబోతున్నాను. ఈ bobbatlu అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఫాస్ట్గా అయిపోయే ప్రాసెస్లో మీకు చేసి చూపించబోతున్నాను. అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా, bobbatlu చేయడం రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాము. ఇప్పుడైతే పైన లేయర్ కోసం అయితే నేను ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అదే మీరు కావాలి అనుకుంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే కొంచెం హెల్దీ వర్షన్లో టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే nethi bobbatlu కాబట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కరిగించి పెట్టుకున్న నెయ్యి, అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ పిండికి సరిపడినంత వాటర్ కూడా వేసేసుకొని మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకపోయినా సాఫ్ట్గా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకి bobbattu అనేది మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సో మనం ఎక్కువసేపు మర్దన చేసినట్టు కలుపుతుంటేనే పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా ఏలు ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా వేలు అనేది దిగిపోవాలన్నమాట, అంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా కలుపుకున్నాక పైన మూత పెట్టేసుకొని మినిమం ఒక వన్ అవర్ అయినా సాఫ్ట్గా నాననివ్వాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులోకైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది వేసుకోవాలి. అది వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని నేతిలో ఈ రవ్వనైతే బాగా వేయించుకోవాలి. మనం రవ్వ కేసరికి చేసుకున్నంత మనం చేసేటప్పుడు వేయిస్తాం కదా, సో అది మరీ అంత గోల్డెన్ కలర్ అయితే అవసరం లేదు, కానీ జస్ట్ లైట్గా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి అయితే మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు క్యారెట్ తురుము కానీ లేకపోతే మిక్సీలో వేసుకుని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసేసుకున్నాను, ఎందుకంటే మనకి bobbattu అనేది ప్రెస్ చేసేటప్పుడు ఆ లేయర్స్ అనేవి పైకి రాకుండా ఉండాలంటే ఈ విధంగా మిక్సీకి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా మిక్సీకి వేసుకున్న క్యారెట్ తురుముని అయితే నేతిలో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే క్యారెట్ బాగా వేగిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా క్యారెట్ అనేది బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకైతే ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ కూడా ఉంది కాబట్టి నేను నాలుగు కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను. సో నాలుగు కప్పుల నీళ్లు పోసుకున్న తర్వాత నీళ్ళనైతే బాగా తెరల కాగనివ్వాలి. ఎందుకంటే క్యారెట్ కూడా ఉంది కాబట్టి వాటర్లో క్యారెట్ అనేది ఒక రెండు నిమిషాల పాటు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే క్యారెట్ని బాగా ఉడికించుకోవాలి. అలా ఉడకడం వల్ల క్యా మనకి kesari టేస్ట్ బాగుంటుంది క్యారెట్ ఫ్లేవర్ తోటి, అలాగే క్యారెట్ కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడైతే క్యారెట్ అనేది బాగా ఉడికిపోయింది, నీళ్లు బాగా మరుగుతున్నాయి కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలనేవి కట్టకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ రవ్వ మొత్తాన్ని కూడా వాటర్లో వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా ఏదైతే ఉందో సో అదంతా ఎవాపరేట్ అయిపోయి రవ్వ అంతా బాగా ఉడికి దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇందులోకి టేస్ట్ కోసం అయితే యాలకులు సోంపు కలిపి దంచి వేసుకుంటున్నాను. ఒక్క యాలకులే కాకుండా యాలకులు సోంపు కలిపి దంచి వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎప్పుడు ఈ విధంగా వేసి ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మనకి భక్ష్యం అనేది తినేటప్పుడు ఆ టేస్ట్ ఫ్లేవర్, సోంపు ఫ్లేవర్, యాలకుల ఫ్లేవర్ ఫ్లేవర్ అనేది తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకైతే ఒక కప్పు రవ్వకి కప్పున్నర వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. మనం భక్ష్యాలకైతే బెల్లంతో టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను కప్పున్నర వరకు బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బెల్లం అంతా కరిగిపోయేంత వరకు జాగ్రత్తగా కలుపుకొని ఆ బెల్లం నుంచి రిలీజ్ అయ్యే వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయి ఇదంతా కూడా కేసరంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో ఎందుకంటే మన స్టఫింగ్ కోసం లోపల అనేది స్టఫింగ్ కొంచెం ఉండకి రావాలి, అంటే దగ్గరగా అయితేనే మనకి ఉండకి వస్తుంది. అదే చల్లారుతున్న కొద్దీ కూడా గట్టిగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గరికి వస్తుంది. అప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా మనకి ఎంత భక్ష్యం అయితే కావాలో అంత ఉండలాగా తయారు చేసుకుని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవచ్చు. మీరు పూర్ణం అనేది తయారు చేసేటప్పుడు చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం నెయ్యి రాసుకునైనా ఉండలు అనేవి చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఇందాక పైన లేయర్ కలుపుకున్నాం కదా గోధుమ పిండిని, దాన్ని మరొకసారి అయితే కలుపుకొని మీకు పైన స్టఫింగ్కి మనం భక్ష్యంకి ఎంత కావాలో అంత పిండిని అయితే తీసుకోవాలి. పైన లేయర్ అనేది కొంచెం తక్కువగా తీసుకోండి, అప్పుడే మనకి పైన పూత అనేది మందంగా రాకుండా కొంచెం పల్చగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పిండిని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుని దాని మీద పొడి పిండి చల్లుకొని ఈ స్టఫింగ్ని లోపల పెట్టేసి పైన ఎక్సెస్ ఉన్న ఈ పిండిని అయితే ఈ విధంగా పైకి లాగేసి కొంచెం ట్విస్ట్ చేయండి. లా పిండిని అయితే ఎక్సెస్ ఉన్న పిండిని గట్టిగా చేతితోటి లాగకండి, ఇలా రౌండ్గా చేసేసి ట్విస్ట్ చేసి లా వచ్చేసి తీసేసారంటే నీట్గా వస్తుంది. ఎందుకంటే మీరు లాగేశారనుకోండి కింద పిండి కూడా పైకి వచ్చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా రౌండ్గా తిప్పేసి లాగేశారంటే నీట్గా వచ్చేస్తుంది. పైకి లేసిన పిండిని మనకి పై కొంచెం ప్రెస్ చేసేసి ఇంకొంచెం పొడి పిండిని చల్లుకుంటూ చక్కగా ఈ పూరీ కర్రతోటి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ bobbatlu అనేవి తయారు చేసుకోవచ్చు.
మీరు ఇలా కాకుండా ప్లాస్టిక్ కవర్ మీద కూడా చేసుకోవచ్చు నేతితోటి. ఇలా చేసినా కూడా బాగుంటుంది. నేను లోపల పొడిపిండి చల్లు చల్లుకుంటూ చేయాలని చెప్పాను కదా, లోపల పొడిపిండి చల్లి ఈ విధంగా స్టఫింగ్ చేసి చేయడం వల్ల ఆ బొబ్బట్టు అనేది చక్కగా పొంగుతూ వస్తుందన్నమాట. ఈ విధంగా లేయర్ ఈ బొబ్బట్టుని చపాతీ ఒట్టినట్టు గట్టిగా వత్తకుండా కొంచెం సైడ్స్ మందంగా ఉంటుంది కదా, దాని మీద ఒత్తుకుంటూ జాగ్రత్తగా ఈ విధంగా మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా స్ప్రెడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు పొడిపిండితోటి కాకుండా నెయ్యితోటి కూడా ఎలా స్ప్రెడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని దాని మీదకి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసి ఈ విధంగా చేతికి కూడా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఎంత పల్చగా అంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో ఇలా కూడా చేసుకోవచ్చు. నేతి మనం నూనెతోటి ప్రెస్ చేసుకున్నా పొడి పిండితోటి ఒత్తుకున్నా ఎలా చేసినా కూడా bobbatlu అనేవి చాలా టేస్టీగా వస్తాయి. మీకు ఏది సింపుల్ ప్రాసెస్, ఏది ఈజీగా ఉంది అనుకుంటే దాన్ని ట్రై చేయండి. అలా చేతితోటి కాకుండా పైన ప్లాస్టిక్ కవర్ వేసి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే bobbatlu మొత్తాన్ని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక పెనం పెట్టుకొని పెనం మీద వేసేసుకొని ఫస్ట్ అటు ఇటుగా కాల్చుకున్నాక అప్పుడు నెయ్యిని వేయండి. ఫస్ట్ నెయ్యి వేయొద్దు, ముందు అటు ఇటు కొంచెం కాలిన తర్వాత అప్పుడు నెయ్యిని వేసి కాల్చుకున్నారంటే bobbatlu అనేవి చక్కగా పొంగుతూ వస్తాయి. అండ్ హై ఫ్లేమ్లో పెట్టి కాల్చకండి, మాడిపోతాయి. సో bobbatlu అనేవి మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. మాడకుండా జాగ్రత్తగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అన్నిటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. ఈ bobbatlu అనేవి bobbatlu అంటే ఇష్టం లేని వాళ్ళైనా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా చాలా ఇంప్రెస్ అవుతారు ఈ bobbatlu తిన్నాక. ఎందుకంటే మనకి ఆ kesari క్యారెట్ ఫ్లేవర్ తోటి చాలా అంటే చాలా బాగుంటాయి ఈ bobbatlu అనేవి. క్యారెట్ kesari bobbatlu చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్ ఫ్లేవర్ తోటి మనం ఏ స్వీట్ చేసినా సరే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్తో ట్రై చేసిన వాళ్ళకే తెలుస్తుంది. సో తప్పకుండా ఎప్పుడు చేసే శనగపప్పుతోటి కాకుండా ఒకసారి ఈ క్యారెట్ rava kesari bobbatlu తప్పకుండా ట్రై చేయండి. అన్నిటిని కూడా ఇదే విధంగా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే వేడివేడిగా నేతితోటి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. వేడి మీద తింటే మాత్రం అదిరిపోతుంది టేస్ట్. సో తప్పకుండా నేను చెప్పిన విధంగా, నేను చెప్పిన ప్రాసెస్లో, నేను చెప్పిన క్వాంటిటీస్ని యూజ్ చేస్తూ ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ ఉగాదికి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you friends, thanks for watching.